నమస్కారం అండి, నా పేరు ఇంటూరి సుధాకర్, పర్చూరు మన గ్రోమోర్ మేనేజర్ని. ఈరోజు మనం ఇడపలపాడులో వేముల సతీష్ గారి పొలం దగ్గర ఉన్నాం. సతీష్ గారు మోంపురుగు కోసం మన దగ్గర zithara వాడారు. అది ఎలా ఉంది పనితీరు అనేది సతీష్ గారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా వాడారు, ఇది ఎలా పనిచేసింది మీకు?
నమస్కారం అండి, నా పేరు సతీష్ అండి. నేను ఈ మొక్కజొన్న పైరులో నోము పురుగు ఉందని మన గ్రోమోరు పర్చూరు వెళ్ళడం జరిగిందండి. సో అప్పుడు ఈ మన సుధాకర్ గారు zithara బాగుంది సార్, కొత్తగా వచ్చింది ప్రోడక్ట్, కొత్తగా లాంచ్ అయింది. సో ఇది ఎకరానికి మూడు వందల ఎంఎల్, దానిలో నూట డెబ్బై లీటర్లు వాటర్ని కలిపి ఎకరానికి ఇద్దరు కాడికి నోవులో ప్రతి మనిషితోటి థమ్స్అప్ బాటిల్లో హోల్ చేసుకుని దానికి నేను చల్లడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను పైన స్ప్రేయింగ్ కానీ ఎలాంటివి చేయలేదు. సో ఈరోజు నాకు పైరు ఈ విధంగా ఉందంటే మన గ్రోమోర్ సంబంధించినట్టు జితారే నాకు ఈ మంచి రిజల్ట్ ఇచ్చిందని నేను కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ మన గ్రోమోరు ప్రోడక్ట్లు ఎక్కువగా ఎంతో మన్నికంగా ఉన్నాయి. ప్రజలు దాన్ని అవగాహన లేకుండా ఏదో పిచ్చి పిచ్చి మందులన్నీ కొట్టుకుంటున్నారు. సో ముఖ్యంగా వాళ్ళు ఒక టెక్నికల్ తోటి వస్తారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేది మనం శ్రద్ధగా వినగలిగితే మనకి అన్ని రకాలుగా మన పంటని సంరక్షించుకోగలుగుతాము. దాన్ని సంరక్షించుకునే పరిణామంలోనే నాకు ఈ విధంగా రిజల్ట్ ఉందని నేను అనుకుంటున్నాను sir. Thank you very much అండి మన గ్రోమోర్కి. Thank you very much Sudhakar గారు.
Thank you sir, thank you very much sir.